నంద్యాల స్థానిక శ్రీ రామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో జాతీయ మానవ హక్కుల దినోత్సవంపై అవగాహన సదస్సు జరిగింది. సదస్సు రామకృష్ణ విద్యా సంస్థ అధినేత ప్రొఫెసర్ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి Nandyal principal senior civil judge Shrimati Thangamani ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తంగమణి మాట్లాడుతూ, మన అందరికీ సమాన హక్కులు, వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుంది. అందరికీ గౌరవప్రదమైన జీవన హక్కు ఉంటుంది. మనము బాధ్యతలను విస్మరించరాదు. మనకున్నటువంటి హక్కులను అనుభవిస్తూనే అందరినీ గౌరవించాలి. విద్యార్థులు క్షణికమైన ఆవేశంలో తప్పులు చేయకూడదు. దీనివల్ల విద్యాభ్యాసం సగంలోనే ఆగిపోతుంది. క్రమశిక్షణతో ఉండాలి. ఒకప్పుడు మన సమాజంలో ఎన్నో అంతర్యాలు ఉండేవి. కానీ ఇప్పుడు అందరూ సమానంగా గౌరవింపబడుతూ ఉన్నారు. ఆడపిల్లలు బాగా చదివి పురుషులతో పాటు అన్ని రంగాలలో రాణిస్తూ ఉన్నారు.
ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశము జరుపుకోవడానికి ముఖ్య కారణము అంతర్జాతీయ హ్యూమన్ రైట్స్ డే. ముందుగా నా గురించి పరిచయం సార్ గారు చెప్పారు, అయినా మరొకసారి చెప్తున్నాను. నా పేరు తంగమణి, నేను ఇక్కడ ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జిగా వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ మీటింగ్ కండక్ట్ చేయడం అంటే మండల్ లీగల్ సర్వీస్ కమిటీ చైర్పర్సన్ గారి ఆదేశాల మేరకు నేను ఇక్కడ వచ్చాను. ఈ లోక్ అదాలత్ అనే వ్యవస్థ, మండల్ లీగల్ సర్వీస్ కమిటీ అనే వ్యవస్థ ముఖ్యంగా నెలకొల్పుకోవడానికి కారణం ఏమంటే, అందరూ కూడా ధనవంతులే ఉండాలని, అధిక బలవంతులే ఉండాలని అవసరం లేదు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి, ధనిక కానీ పేదవారు కానీ, వారికి లాయర్ను పెట్టుకునే స్తోమత లేని వాళ్ళకు కూడా ఉచితంగా ప్రభుత్వమే వాళ్ళకు లాయర్ని అపాయింట్ చేసి ఈ వ్యవస్థ ద్వారా వాళ్ళకు కలిగినటువంటి సమస్యలను కానీ కేసులు కానీ పూర్తి ఉచితంగా పరిష్కారం చేసి వాళ్ళను కేసుల నుండి విముక్తి చేయడమే ఈ యొక్క మండల్ లీగల్ సర్వీస్ కమిటీ యొక్క ముఖ్య బాధ్యత. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. ఇప్పుడు స్టూడెంట్స్ వాళ్ళకి ఏదో సమస్య వస్తుంది, వాళ్ళు అప్రోచ్ అవ్వాలంటే లాయర్లకు ఫీజులు కట్టాలా. అట్లా కాకుండా మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ముందు మీరు ఒక కాగితంలో మీ యొక్క సమస్యను తెలియజేసినట్లయితే మీకు ఉన్నటువంటి ఎలాంటి సమస్యనైనా పూర్తిగా ఉచితంగా పరిష్కారం చేయబడుతుంది. ముఖ్యంగా ఈరోజు మనం అంతర్జాతీయ హ్యూమన్ రైట్స్ డే జరుపుకుంటున్నాము. ఎందువల్ల ఈ హక్కులు అనేది ప్రతి ఒక్క మానవ మానవుడికి అవసరము. ఈ అవసరము అనేది మనం ఎప్పుడు గుర్తించినాము? ఐక్యరాజ్య సమితిలో వెయ్యి తొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరము జనరల్ అసెంబ్లీలో ఒక ప్రకటన ద్వారా మనకు మనము సమర్పించుకోవడం జరిగింది. అయితే అంతకుముందు మనకు హక్కులు లేదా అంటే వాటి జోలికి ఎవరు పోలేదు. ఏదో బానిసత్వంలో ఉండేవాళ్ళు ఇదే మా జీవితం అని బానిసత్వం గడుపుకున్నారు.
ధనవంతులు, డెమోక్రటిక్ వ్యవస్థలో ఉండేవాళ్ళు ఎవరి జీవనాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళకు హక్కులు కావాలి అని అనిపిస్తుందంటే ఎదుటి వారిని చూసి వాళ్ళకున్నటువంటి హక్కు మనకి లేదు అనే ఒక థాట్ నుంచి ఈ యొక్క హ్యూమన్ రైట్స్ అనేది ఉద్భవించింది. అంతకుముందు మనకందరికి కూడా చదువుకునే అవకాశం ఉండేది కాదు. ఏదో ధనవంతుల బిడ్డలు, జమీందారు బిడ్డలు, ఏదో చదువుకున్న ఉద్యోగస్తులు వాళ్ళ పిల్లలు మాత్రమే కాన్వెంట్లకు వెళ్ళేవాళ్ళు, స్కూల్కి వెళ్ళేవాళ్ళు. చాలా మంది ఆడవారు మొత్తం కూడాను ఇళ్లల్లో ఉండిపోయి ఏదో పెళ్లి చేసిస్తే ఇంటి పనులు చేసుకొని ఉండిపోయే వ్యవస్థ నుంచి మనం ఈరోజు ఈ మేనేజ్మెంట్కి, ముఖ్యంగా మేనేజ్మెంట్ వాళ్ళ కోడలు ఈరోజు మీ బాధ్యతలు, మేనేజ్మెంట్ కాలేజ్ బాధ్యతలు స్వీకరిస్తున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనము వారసత్వంగా మగవాళ్ళని మాత్రం చూసింటాం. ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, నెక్స్ట్ ఎవరు వాళ్ళ కొడుకు ఆ ఇన్స్టిట్యూట్కి పెద్ద అవుతారు. కానీ ఇప్పుడు కాలం మారింది. తెలంగాణలో మల్లారెడ్డి కాలేజెస్ లో కూడా వాళ్ళ కోడలే మొత్తము మేనేజ్మెంట్ వ్యవస్థ. ఎందువల్ల ఈ విధంగా జరిగింది? ఆడవాళ్ళు కూడా పురుషులతో పాటు చదువుకోవడం వల్ల, వాళ్ళు అన్ని తెలుసుకోవడం వల్ల వారసత్వం అనేది మగవాళ్ళకే కాదు ఆడవాళ్ళకి కూడా వర్తిస్తుంది అనేది ఒక ఎగ్జాంపుల్ గా ప్రతి మేడంను మనం చెప్పుకోవచ్చు. మీకు కూడా చాలా మంచి మోటివేషనల్ స్పీచ్ ఇచ్చారు మేడం గారు. మనకున్నటువంటి రాజ్యాంగం మనం కల్పించినటువంటి ప్రాథమిక హక్కులను మనం తెలుసుకోవాలి. మనం సెవెంత్ క్లాస్ నుంచే స్టార్ట్ అవుతుంది రాజ్యాంగం మనకు ఎలాంటి హక్కుల్ని ఇచ్చింది. మనం ఎప్పుడైతే హక్కులను తెలుసుకుంటామో మనకు ఏది మనం కోల్పోతున్నామో అని మనం క్వశ్చన్ చేయగలము అదర్ సైడ్ని. అంతేకాకుండా ఓన్లీ హక్కులే ఉన్నాయా మనకంటే కాదు, హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉన్నాయి. ఆ బాధ్యతలను ఎవరైతే చక్కగా నిర్వర్తిస్తామో అప్పుడే సమాజం బాగుంటుంది. మనం స్టూడెంట్స్ గా ఒక ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్ లో చదువుతున్నాము అంటే మన బాధ్యత ఏమి? చక్కగా కాలేజీకి రావడము, చదువుకోవడము, ఎగ్జామ్స్ లో పాస్ కావడము. ఈ కాలేజ్ అంతా త్రీ ఇయర్స్ చదువుకుంటారు, మళ్ళీ బయటకు వెళ్ళిపోతారు. ఇక్కడ మీరు నేర్చుకోగలిగింది ఏమి అంటే క్రమశిక్షణ. క్రమశిక్షణ లేని చదువు ఎందుకన్నా ఉపయోగపడుతుందా? ఉపయోగం ఉండదు. ఇక్కడ నెంబర్ వన్ మెరిట్ స్టూడెంట్ బయట క్రిమినల్ కేసుల్లో ఉంటారు, వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది? కనీసం వాళ్ళకు ఉద్యోగాలు రావాలన్నా, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు రావాలన్నా యాంటిసిడెంట్స్ ఉంటాయి. ఆ ఫలానా పోలీస్ స్టేషన్ మీ నేటివ్ ప్లేస్లో మీ మీద ఏమి క్రిమినల్ కేసులు లేదని ఒక సర్టిఫికేట్ తీసుకురమ్మంటారు. మీకు తెలియకుండానే ఎంక్వైరీ చేశారు, దాంట్లో మీ పేరు ఉండిందనుకోండి, మీ జీవితం అనేది నాశనం అవుతుంది. అదేవిధంగా మనం చదువుకోని చదువుకోవడానికి కళాశాలకు వచ్చినప్పుడు ఈ ర్యాగింగ్ వ్యవస్థ అనేది ప్రతి ఒక్క కాలేజీలోనూ తెలుసో తెలియకో తర్వాత ఎప్పుడో బయటకు వస్తుంది పేపర్ల మూలంగా, ఫలానా సీనియర్లు వీళ్ళని వేధించడం వల్ల ఈ విధంగా చేసుకున్నాడు.
ఒక క్షణికావేశంలో తీసుకున్నటువంటి ఆత్మహత్య అనే ఒక పదం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఘోరంగా ఏడుస్తుంటారు. ఏమంటే ఆశలంతా మీ మీద పెట్టుకో ఉంటారు. మన పిల్లోడు చదువుకుంటున్నాడు, ఉద్యోగం వస్తుంది, మనల్ని బాగా చూసుకుంటాడు. వాళ్ళు తినో తినకో మొత్తం మీ లగ్జరీ కోసము, మీ చదువుల కోసం వాళ్ళు ఉపయోగించినప్పుడు కనీసం వాళ్ళ గురించి అయినా మీరు ఆలోచించాలి. అంతేకాకుండా తెలిసి తెలియని వయసులో ప్రేమలో పడడము, అమ్మాయి నిరాకరించిందని అబ్బాయి, అబ్బాయి నిరాకరించినారని అమ్మాయి, మనం దేనికోసం వస్తున్నామని ఒక్క క్షణం మనం ఆలోచించుకుంటే ఈ సమస్య నుంచి మనం ఈజీగా బయటికి రావచ్చు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.